నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
Old Bowenpally division hat trick corporator Muddam Narasimha Yadav జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో భద్రాచలంలోని భద్రాద్రి రాముల వారి సన్నిధిలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. తమ ప్రియతమ నాయకుడు ముద్దం నరసింహ యాదవ్ ఆయురారోగ్యాలతో ఉండాలని, భవిష్యత్తులో చట్టసభల్లోకి వెళ్లి పేదలకు పెద్ద నాయకుడిగా చట్టసభల్లో వ్యవహరించాలని old Bowenpally division B R S party నేతలు భద్రాద్రి రాముల వారిని, మేడారంలోని సమ్మక్క సారక్క అమ్మవార్లను ప్రత్యేకంగా దర్శనం చేసుకుని అక్కడే ముద్దం నరసింహ యాదవ్తో కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ముద్దం నరసింహ యాదవ్ జన్మదిన వేడుకలను ప్రతి సంవత్సరం ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం దగ్గర పుట్టినరోజు వేడుకలను బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు MNY యువసేన ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ముద్దం నరసింహ యాదవ్తో కలిసి వెళ్లి దేవాలయంలోని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఘనంగా వేడుకలు నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుందని నేతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కర్రె జంగయ్య, గడ్డం నరసింహరావు, చందు యాదవ్, మన్నె ఉదయ్ యాదవ్, మేకల హరినాథ్, మక్కల సత్యనారాయణ, ఆనంద్ యాదవ్, అంజయ్య యాదవ్, బుర్రి యాదగిరి, పోచయ్య, చారి, వాసు యాదవ్, జె రాజు గౌడ్, పిట్ల రాజు, ముదిరాజు రాజు, శివ, పెంటయ్య, ముద్దం మహేష్ యాదవ్, శేఖర్ యాదవ్, నరసింహ, వెంకట యాదవ్, మహిళలు, యువకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ముద్దం నరసింహ యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.